Hi friends, welcome to R K Aqua Solutions. ఈ వీడియో ఏంటంటే థౌజండ్ ఎల్పిహెచ్ ఆర్ఓ ప్లాంట్ అయితే ఆంధ్ర నుండి ఒడిస్సా, అంటే స్టేట్ మారింది మామూలుగా కంప్లీట్గా. అయితే ఆంధ్రాలో మెటీరియల్ అంటే ఒడిస్సాలో ఒక ప్లాంట్ అయితే ఫిట్ చేయడానికి వచ్చాం. ఇక్కడ నుండి కస్టమర్స్ మన ఆంధ్రాలో ఉండే ఒక స్టోర్కి అయితే వచ్చి మెటీరియల్ అంతా చూసి ఓకే అనుకోని చెప్పి ఆ అమౌంట్ పే చేశారు. తర్వాత రోజు అంటే ఈ రోజు మెటీరియల్ నిన్న పంపించాం. ఈ రోజు ఇన్స్టాల్ చేసినాక మేము ఆంధ్ర నుండి ఒడిస్సా వచ్చాం. ఒడిస్సాలో విలేజ్ నేమ్ వచ్చేసరికి చికటి. ఇది చికటి అనే విలేజ్లో అయితే థౌజండ్ ఎల్పిహెచ్ ఆర్ఓ ప్లాంట్ అయితే ఫిట్ చేస్తున్నాం. అయితే రా వాటర్ బోర్ నుండి రా వాటర్ ట్యాంక్కి, రా వాటర్ ట్యాంక్ నుండి ప్లాంట్కి, ప్లాంట్ నుండి ఎస్ఎస్ ట్యాంక్కి, ఎస్ఎస్ ట్యాంక్ నుండి బయట ట్యాప్స్ అంటే అమ్ముకునేది వరకు కూడా ఈ వీడియోలో అయితే నీట్గా చూపిస్తా. వీలైతే లాస్ట్ వరకు చూడండి. మన సబ్స్క్రైబర్స్కి కానీ మన ఫాలోవర్స్కి కానీ ఈ వీడియో అయితే యూజ్ అవుతుంది. ఓకే, ఇప్పుడైతే మనం కిందకి వెళ్ళి ప్లాంట్ అనేది ఎక్కడ ఫిట్ చేస్తున్నాం, అలాగే ప్లాంట్కి ఏ ఏ మెటీరియల్ యూజ్ చేస్తున్నాం, అసలు ఎలా ఇన్స్టాల్ చేస్తున్నాం అనేది అయితే చూద్దాం. ఫాలో అవ్వండి నన్ను. ఇక్కడైతే మనం ఫస్ట్ టూ థౌజండ్ లీటర్స్ది ఆక్వా ప్యూర్ కంపెనీది ప్లాస్టిక్ ట్యాంక్ అయితే రెండు వేల లీటర్లది యూజ్ చేస్తున్నాం. అంటే బోర్ నుండి వచ్చే వాటర్ అనేది ఇందులో అయితే మనం స్టోర్ చేసుకుంటాం. ఇందులో ఓ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది టీడీఎస్. దీన్ని ఫిల్టర్ చేసి బయట ఎస్ఎస్ ట్యాంక్ నుండి స్టోర్ అంటే దీన్ని ఫిల్టర్ ప్లాంట్లో ఫిల్టర్ చేసి ఎస్ఎస్ ట్యాంక్లో స్టోర్ చేసుకుని బయటకు అమ్ముతాం కదా. కిందకి వెళ్ళి ఆ ప్లాంట్ అంటే అసలు ఆ ప్లాంట్ మరి ఫిట్ చేయాలి కదా, అది ఎలా చేస్తున్నాం ఇప్పుడైతే చూద్దాం. ఫాలో అవ్వండి. ప్లాంట్ ఇన్స్టలేషన్ అయితే స్టార్ట్ చేసాం, ఇప్పుడే స్టార్ట్ చేసాం. ఇక్కడ వచ్చేసరికి రా వాటర్ పంపుగా లేయర్ అయితే మనం యూజ్ చేస్తున్నాం. అలాగే ఆ రా వాటర్ పంపు నుండి శాండ్ కార్బన్ ఫిల్టర్స్ ఉంటాయి కదా, వాటి కోసం వెజల్స్ వచ్చేసరికి లేయర్ వెజల్ అయితే యూజ్ చేస్తాం. మనం అన్ని ప్లాంట్లలో కూడా మీరు క్లియర్గా చూడొచ్చు, ఎక్కువ అన్ని దగ్గరలో కూడా లేయర్ వెజల్స్ని అయితేనే యూజ్ చేస్తాం. ఇక్కడ కూడా అవే యూజ్ చేస్తున్నాం. అలాగే ఎస్ఎస్ ట్యాంక్ వచ్చేసరికి లేయర్ కంపెనీ అయితే యూజ్ చేస్తాం. వెయ్యి లీటర్ల ఎస్ఎస్ ట్యాంక్ ఇది. ఇంకా వీటన్నింటినీ కూడా ముందు రెడీ చేసుకొని ఆ నీట్గా లైన్లో పెట్టుకొని ఆ తర్వాత ప్లంబింగ్ పని అయితే స్టార్ట్ చేస్తాం. వీడియో అయితే లాస్ట్ వరకు చూస్తే మనకు ఒక క్లారిటీ వస్తుంది, అసలు ఏ ఏ మెటీరియల్ వాడుతున్నాం, ఏ అంటే ఆ మెటీరియల్ అసలు ఎలా ఇన్స్టాల్ చేస్తున్నాము, మన వర్క్ ఎలా ఉంది, ఇంకా మొత్తం అయిపోయిన తర్వాత లీకులు ఏమైనా వస్తున్నాయా లేదా, బోర్ వాటర్ టీడీఎస్ ఎంత ఉంది, అలాగే ఆర్ఓ వాటర్ టీడీఎస్ ఎంత ఉంది, ఇవన్నీ కూడా ఏంటంటే మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. ఇంకో విషయం ఏంటంటే మొత్తం ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, యువతల ఒడిస్సా నాలుగు స్టేట్లలో నాలుగు స్టేట్లలో కూడా బెస్ట్ ప్రైస్ ఇస్తున్నాం కాబట్టి మనకేంటంటే ఎక్కడి నుండో ఇంత దూరం వచ్చి కూడా ప్లాంట్లు అయితే సేల్ అవుతున్నాయి. లోకల్లో చాలా ఉన్నాయి, కాకపోతే ఏంటంటే మనకి రెఫర్ చేసుకోవడానికి రీజన్ ఏంటంటే ప్రైస్ కొంచెం తక్కువ ఉంది అని. ప్రైస్తో పాటు క్వాలిటీ కూడా మీరు చూడొచ్చు, క్లియర్గా కనిపిస్తుంది. నేనేం చే అంటే అన్నీ కూడా చూపించే చేస్తున్నాం ప్రతిదీ కూడా. వెజల్స్ కానీ లేదా మెంబ్రెయిన్స్, మెంబ్రెయిన్ వచ్చేసరికి బ్రాకెట్స్ యూజ్ చేస్తున్నాం. ఇలా ప్రతిదీ కూడా ఆ మెటీరియల్ చూపించి కస్టమర్ ఓకే అని తర్వాత దాని రిజల్ట్ చూపించి ఆ తర్వాతే కస్టమర్కి పంపిస్తున్నాం. ఓకే, ప్లాంట్ అంతా అయ్యాక ఒకసారి మీకు కూడా నేను కస్టమర్ కూడా ఏమన్నారు అనే రిజల్ట్ కూడా మీకు నేను వినిపిస్తా. కానీ ఇదైతే బ్రాకిస్ మెంబ్రెయిన్ అయితే ఇక్కడ మనం యూజ్ చేస్తున్నాం, మీరు క్లియర్గా చూడొచ్చు. మనం ఎక్కువగా యూజ్ చేసే మెంబ్రెయిన్లో వచ్చేసరికి లేయర్ ఒకటి వాడతాం, అలాగే బ్రాకిస్ ఒకటి వాడతాం, అలాగే ఎంబ్రాన్ ఒకటి వాడతాం, లాటిక్స్ ఒకటి వాడతాం. ఇది వచ్చేసరికి బ్రాకిస్ మెంబ్రెయిన్ అయితే ఇక్కడ మనం యూజ్ చేస్తున్నాం, మీరు క్లియర్గా చూడొచ్చు. దీని వచ్చేసరికి బ్రాకిస్ ఎయిటీ ఫార్టీ సైజ్ది. ఇది వచ్చేసరికి మనకి టీడీఎస్ కూడా ఏంటంటే టూ థౌజండ్ అని చెప్తున్నారు, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అని చెప్తున్నారు. మనమైతే ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ టీడీఎస్ ఉన్న వరకు దగ్గర కూడా అయితే ఈ బ్రాకిస్ని అయితే యూజ్ చేస్తున్నాం. జాగ్రత్తగా పెట్టేసేసుకో. తర్వాత దీనికి ఒక కనెక్టర్ కూడా చిన్నది ఇస్తాడు. ఈ కనెక్టర్ ఏంటంటే ఈ వాషర్లు మనకి యూజ్ అవుతాయి. ఎక్కడైనా ఇదే మెంబ్రెయిన్ అనేది రెండు వేల లీటర్ల ప్లాంట్లో కూడా యూజ్ చేయొచ్చు. అలా యూజ్ చేసినప్పుడు ఈ కనెక్టర్ అయితే యూజ్ అయ్యిద్ది. ఇక్కడ ఏంటంటే ఒకటే మెంబ్రెయిన్ కాబట్టి దీని అవసరం ఉండదు. ఇది వచ్చేసరికి ప్లాస్టిక్ ట్యాంక్ హోల్ చేసుకుంటున్నాం. చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. కొంచెం క్రాస్ వన్ ఇంచ్ సైజ్ అంటే వన్ ఇంచ్ కనెక్టర్ అందులో పెట్టేటట్టు వన్ ఇంచ్ సైజ్ పెట్టేసుకొని జాగ్రత్తగా హోల్ ఇన్పుట్ది అవుట్పుట్వి రెండు అలాగే నీట్గా వేసేసుకొని, దాన్ని ఏంటంటే మేము చేయం యాక్చువల్లీ, ఇది ప్లంబర్ లోకల్ ప్లంబర్ చేయించుకోవాలి. ఇక్కడ కూడా అన్న వాళ్ళు వచ్చి వాళ్ళే చేసుకుంటున్నారు. మాదేంటంటే జస్ట్ చెప్తాము, మిగతాదంతా అంటే బోర్ ఆన్ చేస్తే ప్లాస్టిక్ ట్యాంక్, ప్లాస్టిక్ ట్యాంక్ నుండి రా వాటర్ పంప్కి కస్టమర్ ఇవ్వాలి కదా, అందుకు ఆ లోకల్లో ప్లంబర్ అన్న వచ్చి చేసుకుంటున్నారు. ఇది కూడా వచ్చి చూపించేసుకో. ట్యాంక్కి హోల్ చేసేటప్పుడు ఇలా మిషన్తో జాగ్రత్తగా వేసుకోవాలి. లేదు అవకాశం లేదు అనేసి అంటే వన్ ఇంచ్ రాడ్ని అయినా సరే నీట్గా హీట్ చేసేసి ఆ విధంగా అయినా చేపించుకుంటే సరిపోతుంది. ఇది ఎయిటీ ఫార్టీ సైజ్ ఎంబ్రాన్ హౌసింగ్ యంత్ర కంపెనీ అయితే ఇక్కడ మనం యూజ్ చేస్తున్నాం. దాని ఎండ క్యాప్స్ ఇది. ఎండ క్యాప్ అనేది పెట్టుకున్నప్పుడు వాచర్లన్నీ చెక్ చేసుకొని చాలా జాగ్రత్తగా పెట్టేసుకోవాలి. పెట్టేసేయి చాలా జాగ్రత్తగా. ఎండ క్యాప్ని అయితే ముందు అవుట్పుట్ది వచ్చేసరికి ముందు పెట్టుకోవాలి. పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా పెట్టాలి. అవుట్పుట్ది ముందు పెట్టేసుకొని సుత్తుందా, సుత్తుతో కొడితే వెళ్ళిద్ది లోపలికి. తీసుకురా సుత్తి నాకు, వదిలేసే పర్లేదు. అంటే సపోర్టివ్గా ఉండడం కోసం, అంటే లాక్ ఇది యాక్చువల్లీ స్ప్రింగ్ కదా, లాక్ అంటారు దీన్ని. ఆ ప్రెజర్ ఎక్కువ వెళ్తుంది కదా, ఆ ప్రెజర్తో మెంబ్రెయిన్ లోపల ఉంటుంది కదా, ఆ మెంబ్రెయిన్ అనేది ఎక్కువ హై ప్రెజర్ పంపు నుండి వచ్చే ప్రెజర్ దీనిలోకి వెళ్తుంది కదా, ఎండకేప్ అనేది బయటికి కొట్టేయకుండా ఉండడం కోసం ఈ స్ప్రింగ్ని లాక్గా అయితే ఇందులో మనమైతే యాడ్ చేసి పెట్టుకుంటాము. చాలా జాగ్రత్తగా పెట్టేసుకోవాలి ఇది పెట్టినప్పుడు కూడా. ఇటు వచ్చి చూపించేసుకో అలాగా. పెడతావా పెట్టనా? పెట్టు పెట్టు పెట్టు. వెరీ గుడ్, అంతే, చాలా బాగా పెట్టావు. పర్లేదు ఉండి చెప్తాను, చేస్తాను. మెంబ్రెయిన్ కూడా ఏంటంటే మనం చాలా జాగ్రత్తగా ఓపెన్ చేసుకుందాం. శ్రీధర్ భయ్య ఇటు వచ్చేసాయి ఉందాం.
మెంబ్రేన్ అంటారు దీన్ని. బ్రాకీస్ ఎయిటీ ఫార్టీ ఫ్లో రేట్ కూడా మీరు క్లియర్గా చూడవచ్చు. ఫ్లో అనేది ఇటు నుండి అటు వెళ్తుంది అని అర్థం. మెంబ్రేన్ అయితే లోడ్ చేసుకుందాం. బ్రాకీస్ది కదా. ఫ్లో రేట్ చూడండి, ఇది ఫ్లో అంటే వాటర్, ఇది ఇన్పుట్, అది అవుట్పుట్ అని అర్థం. ఇన్పుట్ వాసర్ అనేది మన వైపు ఉండిపోవాలి, ఇన్పుట్ వైపు ఉండిపోవాలి. హౌసింగ్లోకి పెడుతున్నా, పెట్టి చాలా ప్రెజర్తో గట్టిగా కొట్టాలి, ఎందుకంటే లోపల కనెక్టర్ ఉందా చూపించా కదా, ఆ కనెక్టర్లోకి ఈ హోల్ అనేది ఈ హోల్ అనేది సెట్ అయ్యేటట్టు ఉండాలి. ఇప్పుడు ఏంటంటే అయిపోయింది కదా, పెట్టేసాం కదా, దీనికి కూడా నా నీట్గా కెమికల్ అనేది ఎక్స్ప్లే అప్లై చేసుకొని ఎండగాపులో ఇది ఇలా పెట్టేసుకోవడమే. వచ్చి తేజ పెట్టేస్తాయి ఇది. అలా వచ్చేసరికి ఇది శాండ్ ఫిల్టర్కి వచ్చేసరికి మల్టీపుట్ వాళ్ళు యంత్ర కంపెనీతో ఇక్కడ కూడా మనం యూజ్ చేస్తాం. ట్వంటీ ఫైవ్ ఎన్బి అంటారు. ఇక్కడ ఇది వచ్చేసరికి కార్బన్ దానికి కూడా మనం నీట్గా ఇవి కూడా ఇది పెట్టేసుకొని స్టెయినర్ పెట్టేసుకొని చాలా నీట్గా బిగించేసుకుంటున్నాము. ఈ ఈ మధ్యలో ఇప్పుడు ఏవైతే ఉన్నాయో ఒకసారి పైకి తీవా ప్లీజ్, మళ్ళీ తీ. ఒకసారి ఈ రింగులు ఏవైతే ఉన్నాయో కరెక్ట్గా పెట్టుకోవాలి. ఏమైనా రింగులు మిస్ అయినా లేదా టైట్గా బిగించకపోయినా, ఈ రింగులు ఏమైనా ఇరిగిపోయి ఉన్నప్పుడు గట్రా బిగించేసినా అప్పుడు ఏమవుద్దంటే బిగించేసేయండి. అప్పుడు ఏమవుద్దంటే ఈ శాండ్ కార్బన్ అనేది మైక్రాన్ ఫిల్టర్స్ ఏవైతే ఉంటాయో అందులోకి వెళ్ళిపోద్ది. అందుకే అవి కూడా కరెక్ట్గా చూసుకొని బిగించేసుకోవాలి. హై ప్రెజర్ పంప్ అంటే హెచ్పి పంప్ అంటారు, హై ప్రెజర్ పంప్. ఇక్కడ టూ డేస్ ఫిఫ్టీన్ అయితే మనం యూజ్ చేస్తున్నాం. పంపుతో పాటు కూడా వారంటీ కార్డు అయితే కంపెనీ వాళ్ళు ఇస్తారు. ఇది చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి వారంటీ కార్డుని అయితే. ఈ వారంటీ కార్డు వన్ ఇయర్ వరకు హై ప్రెజర్ పంపుకు వారంటీ ఉంటుంది కాబట్టి ఎప్పుడేదైనా కంప్లైంట్ వస్తే డైరెక్ట్గా సిఆర్ఐ సర్వీస్ సెంటర్కి కానీ పంపిస్తే వాళ్ళే నీట్గా రిపేర్ చేసి ఇచ్చేస్తారు. హై ప్రెజర్ పంపుని అయితే ఇప్పుడు మనం ఓపెన్ చేద్దాం. చాలా బరువు ఉంటుంది కాబట్టి తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. రావట్లేదా ఏంటి? రావట్లేదా? ఇలా చేత్తో తిప్పితే చేయి నొప్పి వస్తుంది కాబట్టి పైప్ రెంచ్ని తీసుకోవాలి. అడ్జస్ట్మెంట్ రెంచ్ నేను తీసుకున్నా. తీసుకొని ఇలా పెట్టి జాగ్రత్తగా తిప్పుకోవడమే. బిగించేసుకో కిందది. ఇలా జాగ్రత్తగా ఫిట్ చేసుకుంటే సరిపోద్ది. ఈయన మూతి మీద కొట్టేస్తాడేమో అదంతా. కంప్లీట్ అయింది, ఫినిష్.
మెంబ మెంబ్రెయిన్ అయితే మేము ఇప్పుడు హౌసింగ్లో ముందే లోడ్ చేసుకున్నాం. ఇప్పుడు హౌసింగ్ నుండి స్కిడ్ పైన జాగ్రత్త పెట్టేసుకుంటున్నాం. వెనక్కి వెళ్ళని కొంచెం ఈ స్టాండ్లు ఏవైతే ఉన్నాయో దాని మీద పెట్టేసుకోవడమే. ఇది పెట్టాక కొంచెం ఇటు రాని తేజ, నా వైపు రాని, అటు ఇటు సమానంగా ఉండాలి, ఓకేనా? సరిపోద్దిలే. తర్వాత ఏంటంటే ఫిట్ చేసేసుకోవడమే. ఇంకా సెమీ ఆటోమేటిక్ది అంటే ఫ్లోట్ స్విచ్ల వరకు మాత్రమే, అంటే ట్యాంకుల వరకు మాత్రమే ఆటోమేటిక్ వస్తుంది. ఆ ప్యానల్ బోర్డు అయితే ఇక్కడ మనం యూజ్ చేస్తున్నాం, ఎకార్డో కంపెనీది యూజ్ చేస్తున్నాం. ప్యానల్ బోర్డు కూడా వన్ ఇయర్ వారంటీ ఉంటుంది. ఏదైనా అంటే ప్యానల్ బోర్డులో ఏమైనా కంప్లైంట్స్ వచ్చినా, లేదా ప్యానల్ బోర్డు ఏదైనా కంప్లైంట్ అంటే సర్వీస్ ఏమైనా డౌట్లు ఉన్నా, ఆన్ ఆఫ్ కాకపోయినా ఇలాంటివి ఏమైనా ఉంటే మనం డైరెక్ట్గా దీని మీద నెంబర్ ఉంటుంది కస్టమర్ కేర్ది. ఇందులో తెలుగు వాళ్ళైతే తెలుగు దానికి చేయొచ్చు, హిందీ వాళ్ళైతే హిందీ దానికి చేసి మాట్లాడితే customer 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 care number ఈ రెండు కూడా వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అప్పటికి కూడా అవ్వకపోతే మాకు చేసినా మేమైనా చెప్పేస్తాం, ప్రాబ్లం ఉండదు. అయితే ఇది వచ్చేసరికి ప్యానల్ బోర్డు సెమీ ఆటోమేటిక్ అంటారు. మాన్యువల్ మోడ్ ఉంటుంది, అలాగే ఆటో మోడ్ ఉంటుంది. దీన్ని అయితే మనం ఈ ప్లాంట్లో అయితే యూజ్ చేస్తున్నాం. ఈ ప్లాంట్ అని కాదు, ప్రతి ప్లాంట్ కూడా మనం ఎకార్డోనే యూజ్ చేస్తాం ప్యానల్ బోర్డు విషయానికి వచ్చేసరికి. ప్రెజర్ గేజ్లు అంటారు వీటిని. అంటే ప్రెజర్ గేజ్లు వచ్చేసరికి మెంబ్రెయిన్ అంటే హై ప్రెజర్ పంప్కి మెంబ్రెయిన్కి మధ్యలో ఒకటి వస్తుంది. అలాగే మెంబ్రెయిన్కి దాంతోపాటు ఫ్లోమీటర్కి రిజెక్ట్ వాటర్ ఫ్లోమీటర్కి మధ్యలో ఒకటి వస్తుంది. అంటే హై ప్రెజర్ పంప్ నుండి ఎంత ప్రెజర్ వస్తుంది, మెంబ్రెయిన్ ఎంత ప్రెజర్తో తీసుకుంటుంది అనేది అయితే ఇందులో చూపించడం కోసం మెంబ్రెయిన్ ఇన్పుట్, మెంబ్రెయిన్ అవుట్పుట్ రెండు దగ్గరలో కూడా ఈ ప్రెజర్ గేజ్లను అయితే మనం ఫిట్ చేసుకుంటాం. వీటికి ముందు ఏంటంటే ప్రెజర్ గేజ్లు అనేవి ఫిట్ చేయకముందే పియూ కనెక్టర్స్ అయితే పెట్టేసుకోవాలి. పియూ కనెక్టర్స్ టెఫ్లాన్స్ నీట్గా, వీటిని పియూ కనెక్టర్స్ అంటారు. వీటిని పియూ పియూ కనెక్టర్స్ అనేవి నీట్గా టెఫ్లాన్ వేసేసి పెట్టేసుకొని ఆ తర్వాత ప్యానల్ బోర్డుకి బిగించేసుకోవాలి. దీన్ని మేల్ అంటారు, వన్ బై ఫోర్ సైజ్ది. దీన్ని ఫిమేల్ అంటారు. ఫిమేల్ది ప్రెజర్ గేజ్కి వస్తుంది, మేల్ది పి సిపివిసి పైప్కి వస్తుంది.
ఫ్లోమీటర్స్ అంటారు రెండింటిని కూడా. ఇది వచ్చేసరికి two thousand four four hundred flow rate కలిగిన ఫ్లోమీటర్. మినరల్ వాటర్ అంటే ఆర్ఓ వాటర్ కోసం యూజ్ చేస్తాం. బిగించేటప్పుడు చాలా జాగ్రత్తగా బిగించేసుకోవాలి. అలాగే ఇది వచ్చేసరికి three thousand six hundred flow rate కలిగింది. ఇది వచ్చేసరికి రిజెక్ట్ వాటర్ అంటే వేస్ట్ వాటర్ పోతుంది కదా, అది అక్కడ ఫిట్ చేసుకోవాలి. ఫినిషింగ్ వచ్చేసరికి చాలా నీట్గా మీరు చూడొచ్చు. మైక్రాన్ ఫిల్టర్స్ నుండి అలా తీసుకొచ్చి హై ప్రెషర్ పంప్కి, మధ్యలో హై ప్రెషర్ పంప్ నుండి మెంబ్రెయిన్కి అయితే మధ్యలో ఇంకా బైపాస్ వాల్ కూడా మేము నీట్గా వేసుకున్నాము. ఇది వచ్చి చూపించుకో ఒకసారి. బైపాస్ వాల్ కూడా వేసుకున్నాము. ఈ బైపాస్ వాల్ యూజ్ ఏంటంటే ఒకవేళ ఏమన్నా హై ప్రెషర్ పంప్ దగ్గర ఎక్కువగానే హై ప్రెషర్ పంప్ వాటర్ని పంపింగ్ చేస్తే ఎక్కువ ప్రెషర్ కానీ అయిపోతే జస్ట్ లైట్గా ఓపెన్ చేస్తే వేస్ట్ వాటర్ అనేది కంట్రోల్ అవుతుంది. అందుకే ఇక్కడ మా బైపాస్ వాల్ కూడా వేసు వేసుకున్నాము. అలాగే చాలా నీట్గా కూడా ప్లంబింగ్ ఎక్కడ వంకలు కానీ లేకుండా చాలా నీట్గా అయితే మేము చేసుకుంటుంటాం. ఇదైతే సిపివిసి పైప్ లైన్స్ అయితే ఇక్కడ మనం వన్ ఇంచ్వి అలాగే ముప్పాతికి ఈ రెండు సైజులు కూడా మనం యూజ్ చేస్తుంటాము. ఇంకా ఏంటంటే శాండ్ ఫిల్టర్ అయితే మిగిలి ఉంది, ఇప్పుడు ఇది కూడా చేస్తున్నాం. యాంటీ స్కేలెంట్ని పంపించడానికి అంటే అసలు యాంటీ స్కేలెంట్ అంటే మెంబ్రెయిన్కి స్కేల్ అంటే శుద్ధ కానీ ఇలాంటివి ఏం పట్టకుండా ఉండడం కోసం యాంటీ స్కేలెంట్ని అయితే మనం పంపిస్తాం కదా. యాక్చువల్లీ do dosing అంటారు దాన్ని, డోజర్ డోజింగ్ లిక్విడ్ అంటాం కదా, అది పంపిస్తాం కదా. పంపించడం కోసం పంపునైతే యూజ్ చేయాలి. ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే యంత్ర కంపెనీ డోజింగ్ పంపును అయితే యూజ్ చేస్తున్నాం. దీన్ని ఇలా ఫిట్ చేసుకో, దీన్ని ఫిట్ చేయడం కూడా చాలా ఈజీ. జస్ట్ ఏదైతే ఇక్కడ స్టాండ్ ఇచ్చారో స్కిడ్కి స్కిడ్కి దాన్ని పెట్టి నట్ అండ్ బోల్ట్ వేసేసుకోవాలి. అలాగే దాంతోపాటు ఇవి కూడా వేస్తారు. ఇది వచ్చేసరికి కిందకు వస్తుంది, అంటే క్యాన్లోకి వెళ్ళిపోతుంది, ఫుట్బాల్ అంటారు. అలాగే ఇది వచ్చేసరికి ఎన్ఆర్వి అంటారు, నాన్ రిటర్నబుల్ వాల్వ్. అన్స్ అంటే వాటర్ అనేది మా ఈ రెండింటిని అంటే ఇది వచ్చేసరికి ఇక్కడ ఫిట్ చేసుకుంటాము. అలాగే ఇది వచ్చేసరికి నాన్ రిటర్న్ ఈ మా కిందకి ఫుట్బాల్ వచ్చేసరికి క్యాన్లో వేసేస్తాము. లిక్విడ్ని ఇందులో నుండి తీసుకొని పంపు డైరెక్ట్గా ఇక్కడ మైక్రాన్ ఫిల్టర్స్కి కార్బన్ ఫిల్టర్కి మధ్యలోకి అయితే ఈ యాంటీ స్కేలింగ్ అయితే ఎక్కించడానికి మనం దీన్ని యూజ్ చేస్తాం. ఆర్ఓ ప్లాంట్ అయితే ఒడిస్సాలో ఇన్స్టలేషన్ కంప్లీట్ అయింది. Sorry ninety nine percentage complete అయింది. ఇంకా వన్ పర్సెంటేజ్ ఏంటంటే ట్రైల్ వేయడం ఉంది. ఇప్పుడు ఏంటంటే ఇది ప్లాస్టిక్ ట్యాంక్ కదా, అంటే ప్లాస్టిక్ ట్యాంక్ మనం దేనికి ఇస్తాం, రా వాటర్ని అయితే స్టోర్ చేసుకోవడానికి ఇస్తాం. ఇందులో ఎక్కువ టీడీఎస్ ఉండే వాటర్ని మనం స్టోర్ చేసుకుంటాం కదా. అసలు టీడీఎస్ ఎంత ఉందో ఫస్ట్ చూసేద్దాం రండి. ఇది వచ్చేసరికి రెండింటికి కూడా, ఇది ఇంటికి వాడుకునేది, ఇది ప్లాంట్కి వాడుకునేది, రెండింటిలో కూడా ఒకే బోర్ వాటర్ పడుతుంది. నేను మీకు చూపిస్తాను ఇప్పుడు ఎంత ఉంది టీడీఎస్ అనేది. యాక్చువల్లీ బోర్ ఆన్లో ఉంది, పడుతున్న వాటర్ని నేనైతే తీసుకున్నా. వర్షం పడుతుంది, సెవెన్ ఎయిటీ వన్ వస్తుంది, క్లియర్గా కనిపిస్తుంది కదా. బోర్ వాటర్ టీడీఎస్ వచ్చేసరికి సెవెన్ ఎయిటీ వన్ వస్తుంది. సెవెన్ ఎయిట్ వన్ ఉండే టీడీఎస్ని ఆర్ఓ ప్లాంట్లో ఫిల్టర్ అయ్యాక filter water R O water T D S ఎంత వస్తుంది అనేది అయితే ఇప్పుడు మనం కిందకి వెళ్ళి చూద్దాం. నాతో ఫాలో అయిపోండి చెప్తా. ఇన్స్టలేషన్ కంప్లీట్ అయింది కదా, ఇప్పుడు ట్రైల్ వేద్దాం. ఫస్ట్ ఏంటంటే మనం ట్రైల్ వేయడం ట్రైల్ వేసే ముందే శాండ్ ఫిల్టర్ అలాగే కార్బన్ ఫిల్టర్ రెండు కూడా బ్యాక్ వాష్లు పెట్టుకోవాలి. అలాగే ఎక్కడైనా లీక్లు ఉన్నాయేమని చెక్ చేసుకోవాలి. మొత్తం చెక్ చేసుకున్న తర్వాత టీడీఎస్ కూడా ఎంత వస్తుంది, మనం సెవెన్ ఎయిటీ వన్ చూసాం కదా మేడ పైన, దాని టీడీఎస్ కూడా ఎంత వస్తుంది అనేది చూసుకోవాలి. ఇవన్నీ చూసుకొని అంతా ఓకే అయితే ట్రయల్ కంప్లీట్ అయ్యి ప్లాంట్ ఓకే అన్నట్టు. ఆ తర్వాత ఏంటంటే నాలుగైదు ట్యాంకులు విడిచిపెట్టి సేల్ చేసుకోవచ్చు. ఓకే, ట్రయల్ అయితే ఫస్ట్ చూద్దాం. శాండ్ ఫిల్టర్ బ్యాక్ వాష్లో పెట్టేసుకున్నాం ఇప్పుడు. ఒక తెల ఆంధ్ర ఆంధ్ర తెలంగాణ అలాగే కర్ణాటక, ఒడిస్సా నాలుగు రా రాష్ట్రాల్లో కూడా బెస్ట్ ప్రైస్కి ఇవ్వగలుగుతున్నామంటే మన దగ్గర ఏంటంటే కొన్ని ఐటమ్స్ మ్యానుఫ్యాక్చర్డ్ అవుతున్నాయి. అలాగే మిగతావన్నీ మనం హోల్సేల్లో ఎక్కువ బల్క్గా కొనుక్కోవడం వల్ల ఏంటంటే ఆ తక్కువ రేట్లో వస్తున్నాయి. ఇలా తక్కువ రేట్లో రావడం వల్ల మనం కస్టమర్కి కూడా చాలా తక్కువ రేటుకి ఇవ్వగలుగుతున్నాం. ఈ ప్లాంట్కి ఇప్పుడు ఏంటంటే వన్ ఇయర్కి సరిపోయే ఫిల్టర్స్ మనమే ఫ్రీగా ఇచ్చేస్తాం. ముందే ప్లాంట్తో పాటు కెమికల్స్ కూడా ఫ్రీగా ఇచ్చేస్తాం. వీటితో పాటు ఇంకా ట్రాన్స్పోర్టేషన్ ఆంధ్ర నుండి తెలంగాణ ఒడిస్సాకి ట్రాన్స్పోర్టేషన్ మేమే పెట్టుకున్నాం. ఇన్స్టలైజేషన్ కూడా ఏంటంటే మన సీనియర్ టెక్నీషియన్స్ వచ్చి ఇన్స్టలైజేషన్ కూడా చేసుకున్నారు. ఇవన్నీ కూడా మనోళ్ళే చేసుకుంటాం. అంటే వీటితో పాటు ఇంకా టీడీఎస్ మీటర్ ఒకటి, వాటర్ క్వాలిటీ ఎలా ఉందో చెక్ చేసుకోవడానికి టీడీఎస్ మీటర్ ఒకటి, ఇవన్నీ కూడా మనం ఫ్రీగా ఇస్తున్నాం. అందుకు మన దగ్గర మనకేంటంటే అందుకు మన కస్టమర్లు ఏంటంటే మన దగ్గర ఎక్కువ ఆ ప్లాంట్ కొనడానికి ఇష్టపడుతుంటారు. సరే, ఇదైతే ఇప్పుడు బ్యాక్ వాష్ చేశాక బ్యాక్ వాష్ చేశాక ట్రైల్ వేసి మనం రిజల్ట్ అయితే చూద్దాం. కానీ సార్ ఒకసారి చూడండి, ప్లాంట్ ఆన్ చేద్దాం. ప్లాంట్ ఆన్ చేసి సెవెన్ ట్వంటీ వన్ ఉంది బోర్ వాటర్ టీడీఎస్ కదా, మరి దాన్ని ఫిల్టర్ అయిన తర్వాత అసలు ఎంత వస్తుంది అనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తా. ఆటో మోడ్లో ఉంది. ఫస్ట్ అయితే రా వాటర్ పంప్, దీన్ని రా వాటర్ పంప్ అంటారు కదా, రా వాటర్ పంప్ ఆన్ అయింది. రా వాటర్ పంప్ ఆన్ అయిన తర్వాత అక్కడ నుండి వాటర్ ఎలా వచ్చి ముప్పై సెకండ్లలో, అంటే ముప్పై సెకండ్లు అయిన తర్వాత హై ప్రెషర్ పంప్ ఆన్ అయ్యింది. హై ప్రెషర్ పంప్ ఆన్ అయ్యాక ఆ వాటర్ అనేది ఫ్లోమీటర్ నుండి ఇలా ఎస్ఎస్ ట్యాంక్లోకి పడుతుంది. మరి ఎస్ఎస్ ట్యాంక్లో పడుతున్న ఆర్ఓ వాటర్ అనేది టీడీఎస్ ఎంత ఉంది అనేది అయితే మనం ఇప్పుడు చూద్దాం. ఆల్మోస్ట్ అది అది కూడా ఆన్ అయ్యింది. హై ప్రెషర్ పంప్ కూడా ఆన్ అయ్యింది. ఇప్పుడు మనం ఆర్ఓ వాటర్ టీడీఎస్ ఎంత వస్తుంది అన్నది అయితే చూద్దాం. కానీ ఫిఫ్టీ ఫోర్ వస్తుంది ఆర్ఓ వాటర్ టీడీఎస్. అంటే ఎయిట్ సెవెంటీ వన్ ఉండే టీడీఎస్ని ఫిఫ్టీ ఫోర్గా మార్చుతుంది. ఓకే అండి, అలాగే ముందుకు రా ఒకసారి. అలాగే ముందుకు వస్తే రిజెక్ట్ వాటర్ వచ్చేసరికి టూ థౌజండ్ టూ హండ్రెడ్ పోతుంది ఆ ఐదు కేజీల ప్రెషర్తో. ఆర్ఓ వాటర్ వచ్చేసరికి థౌజండ్ వస్తుంది. ప్లాంట్ అయితే ఒడిస్సాలో ఇన్స్టలేషన్ అయితే కంప్లీట్ అయింది. మనం ఇప్పుడు సార్తో మాట్లాడదాం. సార్ యాక్చువల్లీ సిక్స్ మంత్స్ బ్యాకే మనకి ఇక్కడ మేము వేరే దగ్గర ప్లాంట్ ఇస్తే ఆ మెటీరియల్ చూసారు, ఓకే అని చెప్పి మన దగ్గరకు వచ్చారు. ఇప్పుడు సార్తో మనం మాట్లాడి పరిచయం చేసుకుందాం.
Hi sir.
Hi sir, ఇప్పుడు మీ ప్లాంట్ అంతా మనం ఇక్కడ ఫిట్ చేసాం కదా సార్, ఇది ఎలా సార్ మమ్మల్ని ఎలా అప్రోచ్ అయ్యారు ఫస్ట్ అసలు?
ହାଇ ଏଭ୍ରିବଡି, ମୁଁ ସୁବୁଧି ସାଗର ସାହୁ, ଚିକିଟି ପେଣ୍ଠରୁ କହୁଛି, ବ୍ରହ୍ମପୁର, ଗଞ୍ଜାମ। ମୁଁ ଛଅ ମାସ ତଳେ ପୁରା ଶ୍ରୀକାକୁଲମ ଯାଇ ୟାଙ୍କର ପ୍ଲାଣ୍ଟ ପାଖରେ ଆର୍ କେ R K aqua system ଯାଇ ପୁରା କଥାବାର୍ତ୍ତା ହୋଇଥିଲି ଆଉ ଲେଖା ଲେଖି ସବୁ ଏଗ୍ରିମେଣ୍ଟ ସବୁ ହେଇଯାଇଥିଲା।
Aqua systems.
ମୁଁ ଦୁଇ ଦିନ ତଳେ ଆଡ଼ଭାନ୍ସ ଦେଲି, ମୋର ଆଜି ଇନଷ୍ଟଲେସନ୍ ହେଇଗଲା। ଆଉ କଥାବାର୍ତ୍ତା ବିହେଭିୟର ସବୁ ଭଲ, ପାଣି ମଧ୍ୟ ଅପରେଟିଂ ସିଷ୍ଟମ୍ ମଧ୍ୟ ସବୁ ଦେଖେଇଦେଲେଣି, କିଛି ଅସୁବିଧା ନାହିଁ।
సార్ యాక్చువల్లీ నాకు ఒడియా రాదు, మీరు ఏం చెప్తారో కూడా నాకు అర్థం.
అది మీ మీరు నేను నేను త్రీ సిక్స్ మంత్ ముందు పోయి మాట్లాడినా, మీ దగ్గరికి వెళ్ళి శ్రీకాకుళం వెళ్ళి అక్కడ పోయి మొత్తం మాట్లాడినా, డీటెయిల్స్ అని చెప్పేశారు.
తెలుగులో ఏమన్నా చెప్పగలరా సార్? వచ్చారు, అవును సార్, అవును.
నేను టూ డేస్ ముందు అడ్వాన్స్ ఇచ్చిన, ఈ రోజు బుకింగ్ అయిపోయింది.
ఓకే, మెటీరియల్ సార్, ఇది మెటీరియల్ ఇప్పుడు అనుకున్నాం కదా, మీకు అప్పుడు చెప్పిన మెటీరియల్ అలా యాజ్ it ఈస్గా వచ్చిందా లేదా ఏమన్నా మారాయా?
మంచిగా ఇన్స్టలేషన్ చేసి నేను అదే చెప్పిన, నేను ఎట్లా మీరు టూ డేస్ తర్వాతే ముందు ఇచ్చిన అడ్వాన్స్ ఈరోజు మొత్తం ఇన్స్టలేషన్ కూడా అయిపోయింది, బిహేవియర్ మంచిది, Water material కూడా మంచిది అని చెప్పేసి.
Thank you sir. ఓకే, మెటీరియల్ అంతా ఓకే. తర్వాత ఇప్పుడు ఇన్స్టలేషన్ అంతా ఉంది కదా సార్, ఓకేనా అంటే లేదా మీకు ఏమైనా నచ్చలేదా, ఈ ప్రోడక్ట్ నచ్చలేదు లేదా అది ఎలా సార్?
ఓకే,
అంతా ఓకే అనిపించింది కదా?
అంతా అంతా ఓకే, మొత్తం ఏం ప్రాబ్లం లేదు.
ఓకే
నా నా రిక్వైర్మెంట్ ఏముంది మొత్తం డీటెయిల్స్గా మీరు చెప్పేశారు, అంతా ఓకే.
ఓకే, మొత్తం మీరు అనుకున్న విధంగానే ప్లాంట్ అయితే మేము ఫిక్స్ చేయడం జరిగింది. మీరు ఇప్పుడు ఒడిస్సాలో ఇంకెవరైనా ప్లాంట్ పెట్టాలి అనుకుంటే ఏం చెప్తారు సార్ వాళ్ళకి?
నేను రిఫరెన్స్ ఇస్తా, మంచిది ఆర్కే ఆక్వా సిస్టమ్స్ మంచి వాళ్ళు, మంచి బిహేవియర్ మంచి, అంత మంచిది, సప్లై కూడా మంచిది, టూ డేస్లో కూడా ఇచ్చేసారు. అందుకే అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఏ ఎవరు తీసి కావాలంటే కాంటాక్ట్ చేసుకోండి ఆక్వా సిస్టమ్కి.
Thank you sir.
Okay, thank
Actually అంటే ఇంకా ఒడిస్సాలో ఎవరైనా కావాలంటే ప్లాంట్ ఇక్కడ నుండి, అంటే మన ప్లాంట్ వచ్చి కస్టమర్లు కూడా డైరెక్ట్ ఇక్కడికి వస్తారు, వచ్చి ప్లాంట్ చూసుకుంటారు. వాళ్ళకి మీరు ఏంటంటే జస్ట్ ఎలా ఉన్నదో ఉన్నది ఉన్నట్టు చెప్పండి సార్, సరిపోతుంది.
you.
ఇంకోటి ఏంటంటే ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు first thank you sir.
ఇస్తా. Okay, thank you.
ఇది మాకు ఒడిస్సాలో ఒక ఫస్ట్, ఇది ఒక ఫస్ట్ మెట్టు అనుకుంటాను నేను. అవకాశం ఇచ్చినందుకు thank you sir.
Okay, thank you.
ఓకేనా? Okay, thank you for watching. Please do subscribe R K Aqua Systems. Thank you.